నీ గురించి మాట్లాడే వ్యక్తిగతంగా ఈరోజు మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నువ్వు గొప్పలు చెప్తున్నావు కాబట్టి నేను అడుగుతున్నాను, 2014లో నీ ఆస్తి ఏంది, ఈరోజు నీ ఆస్తి ఏంది ఒక్కసారి ప్రజలు చెప్పాల్సిన పరిస్థితి ఉంది. నీ వెంట ఉండి భూ కబ్జాదారులు ఎంతమంది ఉన్నారు, బీదవారి భూములని కబ్జా చేసిన విషయాలు తెలియదా నేను అడుగుతున్నాను. ఈరోజు ప్రజా దర్బారు పెడితే నీ ప్రభుత్వంలో నీ అనుచరులు చేసిన ఆగడాలన్నీ బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కరు ఏడుస్తూ వచ్చి చెప్తున్నారు, మా భూములని రియల్టర్స్ కబ్జా చేసింది. నువ్వు ఏం చేసినావు ఈ నియోజకవర్గానికి? నువ్వు జానారెడ్డి విమర్శించే స్థాయి నీకుందా నేను అడుగుతున్నా. నీ చరిత్ర ఏంది? కేసీఆర్ దగ్గర నీ స్థానం ఏంది? కేసీఆర్ దగ్గర నీ స్థానాన్ని ఏ విధంగా సంపాదించుకున్నావో అందరికీ తెలుసు. ఈరోజు అన్ని ప్రగల్భాలు పలుకుతున్నాను. ప్రతిపక్ష శాసనసభ్యుడిగా మాకేమైనా సలహాలు ఇవ్వు, మంచి సూచనలు చేయి. నీ అనుచర వర్గం ఈరోజు సూర్యాపేట పట్టణంలో కానీ సూర్యాపేట చుట్టూ ప్రాంతాల్లో కానీ ఏ విధంగా చేసినారు? కలెక్టరేట్ ప్రభుత్వ భూములు ఉండగా కూడా రియల్టర్స్ దగ్గర నువ్వు డబ్బు తీసుకొని కలెక్టరేట్ చేసినావు. సంతోషమే మాకు, దాని మీద నేను కామెంట్ చేయదలుచుకోలే. కానీ ఈరోజు చూస్తే ప్రభుత్వ వైద్యశాల కానీ నువ్వేమైనా ఎన్నడైనా కూడా 10 సంవత్సరాల కాలంలో ఎన్నడైనా సమీక్ష చేసిన వాడిని నేను అడుగుతున్నా, ఎన్నడైనా సమీక్ష చేసినావా? కేసారంలో ప్రభుత్వ భూమి అసైన్ ల్యాండ్స్ నీ బంధువులకు అప్పచెప్పింది కాదా? ఒక అదేది వెరైటీ ఎవరైతే నీ కండువ కప్పుకున్నారో గులాబీ కండువ వాళ్ళకే ఇచ్చినావు కానీ బీదవారికి ఇచ్చినావా నేను అడుగుతున్నా. ఈరోజు జానారెడ్డి గారిని విమర్శిస్తావు. జానారెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంతో చేసినారు. ఆయన మొట్టమొదటిసారి మంత్రిగా ఉన్న సమయంలో, పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్న సమయంలో ఏదైతే మండలాలు తీసుకొచ్చినాం, మండల వ్యవస్థ తీసుకొచ్చింది జానారెడ్డి అని చెప్పి సందర్భంగా. అదేవిధంగా ఆయన R&B శాఖ మంత్రిగా ఉండి ప్రతి గ్రామానికి రోడ్డు ఇచ్చినాడు. RWC మంత్రిగా ఉండి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇచ్చినాడు, OHSR కట్టించినాడు. మనకు 2 స్కీమ్స్ ఇచ్చినాడు. ఆ స్కీమ్స్ ద్వారా నీళ్ళు వస్తాయి. ఇది మిషన్ భగీరథ అంటాడు. ఎంత అవినీతి జరిగింది ఇక్కడ, దాని మీద మనం వేద్దాం, ఒక కమిటీ వేసి చేద్దాం. నీ అనుచరుడి మీద ఈరోజు నీ అనుచరుడు కాకపోవచ్చు, నీ అనుచర వర్గం ఎక్కడెక్కడ భూ కబ్జాలు తెచ్చినా తెలియదా? అదేవిధంగా ఎన్ని అవినీతి కార్యక్రమాలు జరిగినాయి, అవన్నీ కూడా బట్ట బయలు చేస్తారని చెప్పి సందర్భంగా కార్యక్రమం చేసినప్పుడు చెప్పమని చెప్పారు. జానారెడ్డి గారిని విమర్శిస్తావు నువ్వు. రేపు ఎన్నికల తర్వాత ప్రతి డిపార్ట్మెంట్ మీద సమీక్ష చేయబోతున్నాం. మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, జిల్లా మంత్రి సమీక్ష చేసి ఎవరైతే అవినీతి చేసినారో, ఎవరైతే అక్రమాలు చేసినారో వారి మీద చర్య తప్పనిసరిగా తీసుకోబోతున్నామని చెప్పి సందర్భంగా. మున్సిపాలిటీ చూస్తే ఎన్నికల సామెత ఉండే, మున్సిపాలిటీ అంటే చెత్తకుండ, చెత్తకుండి. ఈరోజు అదే పరిస్థితి ఉంది. డిస్ప్యూటెడ్ ల్యాండ్స్లో హౌస్ నెంబర్స్ ఇచ్చినారు, పైసలు తీసుకో, హౌస్ నెంబర్ ఇస్తే రిజిస్ట్రేషన్ ఆలోచన. ఇంత దుర్మార్గమైన చర్యలు. ఈరోజు మున్సిపాలిటీలో జనరల్ ఫండ్ లేదు. కారణం ఎవరు? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు కానీ ప్రభుత్వంలో నాయకులు.
అన్ని లెక్కలు తెప్పిస్తున్నాను. ఎవరెవరైతే అక్రమ కట్టడాలు చేసారో వాళ్ళ మీద చర్య తీసుకోమని చెప్పారు, తప్పేం లేదు. అదే కాదు, ట్యాక్స్ ఎగ్గొట్టిన చాలా మంది ఉన్నారు. ఒక్కొక్క పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్కు తక్కువ ఇచ్చుకున్నారు ఈయన సహకారంతో. అందుకని జనరల్ ఫండ్ లేదు. అందుగురించి నేను జగదీశ్వరుని రమ్మంటున్నాను, చర్చకు రమ్మంటున్నాను, సవాలు విసురుతున్నాను. నీ లెక్కలు తీసుకొని రా, నా లెక్కలు తీసుకొని నేను వస్తాను. జానారెడ్డి గారు రావాల్సి ఉండే, కోదాడ ఇక్కడ పెడతా ఉన్న ప్రెస్ కాన్ఫరెన్స్ వారు పెట్టాల్సి ఉండే. ఏది ఏమైనా కూడా నేను 10 సంవత్సరాల కాలంలో నేను వ్యక్తిగత విమర్శలు ఎక్కడ చేయలేదు. 10 సంవత్సరాలుగా, 40 సంవత్సరాల కాలంలో ఈరోజు వ్యక్తిగత విమర్శ చేయాల్సిన అవసరం.